అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు వారి కుటుంబంలో పిల్లలు చక్కగా యాక్టివ్గా ఉంటారు, మంచి తెలివితేటలతో ఉంటారు, ఎంత చేసినా కూడా ఎంత చెప్పినా కూడా మాట వింటారు, ఎంత చదువు చదవాలన్నా చదువుతారు, ఎంత భారం భరించాలన్నా భరిస్తారు. వారు బయటికి వెళ్లకుండా చక్కగా ఇంటి పట్టున ఉండి అన్ని విద్యా బుద్ధులు కానీ కుటుంబ వ్యవహారాలు కానీ అన్నీ చక్కగా చూసుకుంటూ ఉంటారు. కానీ ఉండట్టుండి ఏమవుతుందో తెలియదు, కానీ వారు కొంచెం ఓవర్ యాక్టివ్గా ఉండడము, అల్లరి ఎక్కువగా చేయడము, ఏ పని చేసినా కూడా శ్రద్ధ లేకపోవడము, చికాకు పడడము ఇటువంటివి చేస్తూ ఉంటారు. అటువంటివి మీ కుటుంబంలో మీ పిల్లలు కనుక చేస్తున్నారు అంటే కొంచెం జాతకము చూపించుకోవడం ఉత్తమము. వాస్తవికంగా 12 సంవత్సరాల క్రింద వారికి జాతకము అనేది చూడడం కష్టము, చూడకూడదు, అది శాస్త్ర విరుద్ధము. ఇలాంటి కొన్ని సంఘటనల ప్రకారము జాతకము చూడడము మంచిది. కాబట్టి జాతక పరిశీలన కొరకు మా మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించండి.